ఈ పిల్లల్ని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపించింది. ఎందుకో వీడియో లాస్ట్ లో చెప్తాను, పూర్తి వరకు చూడండి. ప్రజెంట్ వచ్చి నేను నడిపే బండికి ఎఫ్జెడ్ కి సెల్ఫ్ మోటార్ అయితే చెడిపోయింది. ఇది వేపించడానికి సుండుపల్లి మండలంలో ఖానన్న మెకానిక్ షెడ్ దగ్గరికి అయితే వచ్చేసాము. రెడీ అయిపోయిన తర్వాత temper glass only for fifty nine rupees అని బ్యానర్ వేసినారు.
బండి
మా ఫ్రెండ్ అయితే తొందరగా లెగెత్తండ్రా ఫోన్ తీసుకుని టెంపర్ గ్లాస్ వేపిద్దామని పరిగెత్తినాడు అనమాట. Only fifty nine rupees ready వేపించడానికి.
వీళ్ళు
రోడ్డు సైడే చిన్న షాప్ అయితే పెట్టుకొని ఉంటారు బండి అన్నమాట. ఇక్కడ టెంపర్ గ్లాసులు, పౌచులు, హెడ్ ఫోన్స్, ఫోన్ కి సంబంధించిన అన్ని అయితే ఇక్కడ తక్కువ ధరలో అయితే మీకు అందుబాటులో అయితే దొరుకుతాయి. ఈ లొకేషన్ వచ్చి సుండుపల్లి మండలం భైరాగుట్ట దగ్గర అనమాట. రాయరంకి వెళ్లే రూట్ లో అయితే ఈ బండి అయితే పార్క్ చేసి మరి ఫోన్లకు సంబంధించిన టెంపర్ గ్లాస్ అయితే వేస్తా ఉన్నారు.
టూ వీలర్ బైక్.
కి సంబంధించిన సీట్ కవర్లు, ట్యాంక్ కవర్లు అయితే వేస్తా ఉండరు. అందుకోసం నేను ఒక కలర్ అయితే సెలెక్ట్ చేసి ఇది వేపించడానికి సిద్ధంగా అయితే ఉండాలి. షాప్ లో కాకుండా బయట ఎందుకు వేపిస్తా ఉండని మీకు డౌట్ రావచ్చు.
ఫ్రెండ్స్.
పిల్లల తండ్రి అన్నమాట. పిల్లల్ని పెంచి పోషించడానికి వీళ్ళైతే చాలా కష్టపడుతూ ఉన్నారు. వీళ్ళనైతే మీరు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. Bye bye.